రాష్ట్రంలో అమలు జరుగుతున్న రీసర్వే ప్రాజెక్టు దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని రీజనల్ జాయింట్ డైరెక్టర్ సిహెచ్విఎస్ఎన్ కుమార్ పేర్కొన్నారు. స్థానిక కలెక్టర్ కార్యాలయం పి.జి.ఆర్.ఏస్. హాల్లో నిర్వహించిన రీసర్వే సమీక్ష సమావేశం జరిగింది.
సర్వే ఉప పరిశీలకులు, రీసర్వే ఉప తహసీల్దార్లు, మండల సర్వేయర్లు, గ్రామ సర్వేయర్లతో జరిగిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా గత 5 సంవత్సరాలుగా రీసర్వే పూర్తయిన గ్రామాల్లో రైతులు ఎదుర్కొంటున్న జాయింట్ ఎల్పీఎంల సమస్యలను ప్రభుత్వం ప్రత్యేక డ్రైవ్గా పట్టాల విభజన కార్యక్రమం ద్వారా వేగంగా పరిష్కరించడానికి చర్యలు చేపట్టిందని వివరించారు. రైతు సమస్యల పరిష్కారం అత్యంత ప్రాధాన్యమైందని, రీసర్వే ఉప తహసీల్దార్లు తమ మండల పరిధిలో ఉన్న అంశాలను శ్రద్ధగా పర్యవేక్షించి త్వరితగతిన పరిష్కరించాలని సూచించారు. సర్వే భూమి రికార్డుల శాఖ అధికారి బిఎల్ నారాయణ, సర్వే పరిశీలకులు టి వెంకటేశ్వరరావు, సర్వే కార్యాలయం పర్యవేక్షకులు వి శేషగిరిరావు తదితరులు పాల్గొన్నారు.
అంటే అన్ని విలేజ్ చేశారు, అప్పుడే అప్పుడే వెళ్ళారు.